ఓం శ్రీ గణేశాయ నమః. అస్య శ్రీరామరక్షాస్తోత్రమంత్రస్య బుధకౌశిక ఋషిః శ్రీ సీతారామచంద్రో దేవత అనుష్టుప్ఛందః సీతాశక్తిః శ్రీమాన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్ర జపే వినియోగః. అనగా శ్రీరామరక్షాస్తోత్రానికి ఋషి బుధకౌశికుడు, దేవతలు సీతారాములు, శక్తిపీఠ కీలకము హనుమంతుడు. దీని వినియోగము శ్రీరామచంద్రుని ప్రసన్నత కొరకు ఉన్నది. అందుకే రామరక్షాస్తోత్ర జపములో దీని వినియోగము ఉన్నది. ధ్యాయే దాజానుబాహుం ధృతశర ధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోపసానం నవకమల దళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖ కమల మిలల్లోచనం నీరదాభం నానా అలంకారదీప్తం దదతమురుజటా మండలం రామచంద్రం. అంటే ధనుర్బాణములను ధరించినవాడు, బద్ధ పద్మాసన విరాజమానుడు, పీతాంబరధారి, నూతన కమలదళములతో స్పర్ధ కలిగి స్వ కలిగి ఉన్న ప్రసన్న వయను నయనుడు, వామభాగమున సీతాముఖ కమలముతో విరాజిల్లువాడు, ఆజానుబాహుడు, మేఘశ్యాముడు, వివిధ అలంకార విభూషితుడు, విశాల జటాజూటధారి అయిన శ్రీరామచంద్రుని ధ్యానించెదను. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. శ్రీ రఘునాథుని చరిత్ర శతకోటి ప్రవిస్తరమై ఉన్నది. అందరి ఒక్కొక్క అక్షరము కూడా మనుష్యమాతృని మహాపాపములను నాశనము చేయును. ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటామకుటమండితం కాశీతోన ధనుర్బాణపాణిం నక్తం చరాంతకం స్వలీలయా జగత్రాతు మావిర్భూత మజం విభుం రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపగ్నీం సర్వకామదాం శిరో మే రాఘవః పాతు ఫాలం దశరథాత్మజః. అంటే నీలకమలదళశ్యాముడును, కమల నయనుడు, జటాముకట శోభితుడును, ఖడ్గతూణీర ధనుర్బాణధారియు, రాక్షస సంహాకారి కార్యు జగత్ రక్షణార్థమే తన లీలలచే అవతరించిన వాడును, అజన్ముడును సర్వవ్యాపకుడు అయిన శ్రీరామ భగవానుని సీతాలక్ష్మణ సమేతముగా స్మరించి ప్రాజ్ఞపురుషుడు సర్వకామప్రదమై పాపములను నాశనము చేయునదైన ఈ రామరక్షా స్తోత్రాన్ని పఠించెదరు. నా శిరస్సును రాఘవుడును లలాట భాగమున దశరథాత్మజుడును రక్షించుగాక. కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్ర ప్రియశ్రుతి ఘ్రాణం పాతు ముఖత్రత ముఖం సౌమిత్రివత్సలః. అనగా కౌసల్యానందనుడు నేత్రాలని రక్షించుగాక. విశ్వామిత్ర ప్రియుడు కర్ణములను సురక్షితముగా ఉంచునుగాక. యజ్ఞరక్షకుడు నాసికను సౌమిత్రి వత్సలుడు ముఖమును రక్షించుకొనుగాక. జిహ్వాం విద్యానిధి పాతు కంఠం భరతవందితః స్కంధౌ దివ్యాయుధ పాతు భుజౌ భగ్నేశ కార్ముకః. నా జిహ్వను విద్యానిధియు కంఠమును భరతనందితుడును స్కందములను దివ్యాయుధుడును భుజములను శివధనుర్భంగము చేసిన వాడును రక్షించునుగాక. కరౌ సీతాపతి పాతు హృదయం జామదగ్నిజిత్ మధ్యం పాతు కరధ్వంసి నాభిం జాంబవదాశ్రయ. హస్తములను సీతాపతియు హృదయమును పరశురామ విజేతయు మధ్య భాగమును ఖరరాక్ష శాంతకుడును నాభిని జాంబవదాశ్రయుడును రక్షించునుగాక. సుగ్రీవేశ కటీపాతు శక్తిని హనుమత్ప్రభు ఊరు రఘుత్తమ పాతు రక్షకుల వినాశకృత్. కటిభాగమును సుగ్రీవస్వామియు తొడలను హనుమత్ప్రభువును జగన భాగములను రా రాక్షసకుల వినాశకుడగు రఘుకుల శ్రేష్ఠుడును రక్షించుగాక. జానుని సేతుకృత్పాతు జంగే దశముఖాంతకః పాదౌ విభీషణశ్రీదః పాతు రామౌ అఖిలం వపుః. అనగా జానువులను అనగా మోకాళ్లను సేతు నిర్మాతయు జంఘలను అనగా పిక్కలను దశముఖాంతకుడును చరణములను విభీషణునికి ఐశ్వర్యము ప్రసాదించిన వాడును సంపూర్ణ శరీరమును శ్రీరాముడును రక్షించునుగాక. ఏతాం రామబలోపేతాం రక్షాయ సుకృతీ పఠేత్ నచిరాయ సుఖీ పుత్రి విజయీ వినయీ భవేత్. ఏ పుణ్యాత్ముడు రామబల సంపన్నమగు ఈ రామరక్షా స్తోత్రమును పఠించినో అట్టివాడు దీర్ఘ ఆయుర్దాయముతో సుఖి అయి పుత్రవంతుడు విజయశీలుడై వినయ సంపన్నుడగును. పాతాళ భూతల వ్యోమ చారిణస్య ఛద్మచారిణః నద్రష్టుమపి శక్తాస్తే రక్షితం రామనామభిః. అనగా పృథివ్యాకాశ పాతాళలోకములలో ఛద్మవేషముతో పరిభ్రమించియే జీవి అయినను సరే రామనామ సురక్షితుడైనట్టి పురుషుని కన్నెత్తి చూడలేడు. రామేతి రామభద్రేతి రామచంద్రేతి వాస్మరన్ సరోనలిప్యతే పాపై భుక్తిం ముక్తించ విందతి. రామ, రామభద్ర, రామచంద్ర ఈ నామములను స్మరించుట వల్ల మనుష్యుడు పాప విముక్తుడగుటయే కాక భోగమోక్షములను కూడా పొందగలుగుతాడు. జగజ్జత్రైక మంత్రేణ రామనామ్నాభిరక్షితం యః కంఠే ధారయే తస్య కరస్థాః సర్వసిద్ధయః. అనగా జగత్తును జయించుటకు ఏకమాత్ర మంత్రమైన రామనామముచే సురక్షితమైన ఈ స్తోత్రమును కంఠస్థము చేయువానికి సమస్త సిద్ధులు కరతలామకలమగును. వజ్రపంజరనామేదం యో రామ కవచం స్మరేత్ అవ్యాహతాజ్ఞః సర్వత్ర లభతే జయమంగళం. వజ్రపంజర నామకమగు ఈ రామకవచమును స్మరించువాని ఆజ్ఞలను ఎవ్వరూ ఉల్లంఘించజాలరు. వానికి సర్వే సర్వత్రా జయమంగళములు ప్రాప్తించును. ఆదిష్టవాన్ యథాస్వప్నే రామరక్షామిమాం హరః తథా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధకౌశికః. రాత్రి స్వప్నమునందు తనకు ఈ రామరక్షను శంకర భగవానుడు ఆదేశించినట్లుగానే ప్రాతకాలమున మేల్కొంచిన పిమ్మట బుధకౌశిక మహర్షి దీనిని వ్రాసినాడు. ఆరామః కల్పవృక్షాణాం విరామః సకలాపదాం అభిరామ స్త్రీలోకానాం రామః శ్రీమాన్ సనః ప్రభుః. కల్పవృక్షములతో కూడిన ఉద్యానవనము వంటి వాడును, సమస్త ఆపదలను రూపుమాపువాడును, ముల్లోకములలో పరమసుందరుడు అయిన శ్రీరామచంద్రుడే మాకు ప్రభువు. తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీరకృష్ణ జినాంబరౌ ఫలామూల సినోదాంతౌ తాపసౌ బ్రహ్మచారిణౌ పుత్రౌ దశరథసహితౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ శరణ్యౌ సర్వసత్వానాం శ్రేష్ఠ సర్వ ధనుష్మతాం రక్షకుల నిహంతారో త్రాయేతాం నో రఘూత్తమౌ. అనగా తరుణ వయస్కులు, రూపసంపన్నులు, మహాబలశాలురు, కమల సదృశ విశాల నేత్రము కలవారు, చీర వస్త్ర కృష్ణ మృగ చర్మధారులు, ఫలమూలమున ఆహారముగా గైకొనువారు, సంయమన చిత్తులు, తపస్సులు, సమస్త జీవులకు శరణనిచ్చువారు, ధన ధనుర్ధాలందరిలోనూ శ్రేష్ఠులు, రాక్షస కుల నాశకులు అయిన రామలక్ష్మణ సోదరులిద్దరూ మనలను రక్షించుగాక. ఆర్తసత్య ధనుష విషస్పృశ భక్షయాసహ నిషంగ సంగిన రక్షణాయ మమ రామలక్ష్మణ వగ్రతపది సదైవ గచ్చత. వారి నారి సారించిన ధనుస్సులు చేబూనిన వారును, బాణముపై హస్తములను త్రిప్పుచుండువారును, అక్షయ బాణయుక్త తూనీరధారులను అయిన రామలక్ష్మణులు నన్ను రక్షించుట కొరకు మార్గములో సదా నాకు ముందుండెదరుగాక. సన్నద్ధ కవచీ ఖడ్గి చాపబాణధరోయున గచ్చన్ మనోరథాన్నస్య రామః పాతు సలక్ష్మణః. సర్వకాల సర్వావస్థలయందు సన్నద్ధులైయుండువారు, కవచధారులై ఖడ్గపాణులై ధనుర్బాణధారులై యువావస్థలో ఉండునట్టి శ్రీరామ భగవానుడు లక్ష్మణ సహితుడై మున్ముందు నడుచుచు మనలను మన మనోరథములను రక్షించుగాక. రామో దాశరథిశూరో లక్ష్మణానుచరో బలి కాకుత్స్థః పురుషః పూర్ణః కౌసల్యేయో రఘూత్తమః వేదాంతవేద్యో యజ్ఞేశః పురాణ పురుషోత్తమః జానకీ వల్లభః శ్రీమాన్ అప్రమేయ పరాక్రమః ఇచ్చేతాని జపే నిత్యం మద్భక్తః శ్రద్ధయాన్వితః అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయః. రామం దుర్వాదళశ్యామం పద్మాక్షం పీతవాసనం స్తువంతి నామ విద్విగ్నై నతే సంసారిణో నరాహ. అనగా భగవత్ కథనమేమన రామ దాశరథి శూర లక్ష్మణాను చర బలి కాకుత్స్థ పరమపురుష పూర్ణ కౌసల్యేయ రఘుత్తమ వేదాంత వేద్య యజ్ఞేశ పురాణ పురుషోత్తమ జానకీ వల్లభ శ్రీమాన్ అప్రమేయ పరాక్రమాను ఈ నామములను ప్రతినిత్యము శ్రద్ధాపూర్వముగా జపించు నా భక్తుడు అశ్వమేధయాగముక నన్ను మిన్నయైన అధిక ఫలము పొందుటలో సందేహమే లేదు. దుర్వాదళ సదృశశ్యామవర్ణుడును కమల నేత్రుడను పీతాంబరధారియు అయిన శ్రీరామ భగవానుని ఈ దివ్యనామములను కీర్తించువారు సంసార సాగరములో పడరు. రామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్స్థం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయా పతయే నమః.
లక్ష్మణాగ్రజుడును రఘుకుల శ్రేష్ఠుడును సీతాపతియును అత్యంత సుందరుడును కాకుత్సకుల వందనుడును కరుణాసాగరుడును గుణ విధానుడును బ్రాహ్మణ ప్రియుడును రాజరాజేశ్వరుడును సత్యప్రతిజ్ఞుడును దశరథపుత్రుడును శ్యాముడను శాంతమూర్తియు సర్వలోక సుందరుడును రఘుకుల తిలకుడును రాఘవుడును రావణారియును అయిన రామభగవానునకు నేను వందనము ఆచరించుచున్నాను. రామ రామభద్ర రామచంద్ర విధాత్రస్వరూప రఘునాథ ప్రభు సీతాపతి అయిన నీకు నమస్కారము. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవరామ రామ. ఓ రఘునందన శ్రీరామ భరతాగ్రజ భగవంతుడగు ఓ రామ, నీ ఓ రణకర్కశ ప్రభువైన రామ, నీవు రక్షకుడవు కమ్ము. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. శ్రీరామచంద్రుని చరణములను నేను మనసా స్మరించుచున్నాను. శ్రీరామచంద్రుని చరణములను వాక్కు ద్వారా నేను కీర్తించుచున్నాను. శ్రీరామచంద్రుని చరణములను శిరస్సు వంచి నమస్కరించుచున్నాను. శ్రీరామచంద్రుని చరణములను నేను శరణు వేడుచున్నాను. మాతా రామో మత్పితా రామచంద్రః, స్వామీ రామో మచ్చకా రామచంద్రః, సర్వస్వం మే రామచంద్రో దయాళు, నాణ్యం జానే నైవ జానేన జానే. రాముడు నా తల్లి, రామచంద్రుడు నా తండ్రి, రాముడు నాకు ప్రభువు, రామచంద్రుడే నాకు సఖుడు, దయామయుడైన రామచంద్రుడే నా సర్వస్వము. అతనిని వినా నేను మరెవరిని ఎంతమాత్రమూ ఎరుగను. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. దక్ష దక్షిణ భాగములో లక్ష్మణుడు, వామాంకమున జానకీదేవియు, సమ్ముఖమున ఆంజనేయుడును విరాజిల్లుచుండగా భాసిల్లునట్టి రఘునాథునకు వందనము ఆచరించుచున్నాను. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదలను హరించువాడును, సమస్త సంపదలను ప్రసాదించువాడును, లోకాభిరాముడైన శ్రీరామ భగవానునకు నేను మాటిమాటికి నమస్కరించుచున్నాను. భర్జనం భవబీజాన మర్జనం సుఖ సంపదాం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. అనగా రామ రామయని ఈ ప్రకారముగా ఘోషించుట సంపూర్ణ సంసార బీజములను వేయించి వేయునదియు, సమస్త సుఖ సంపత్తులను ప్రాప్తింపజేయునదియు, యమదూతలను భయభీతులను అనర్చినదియు అయి ఉన్నది. రామో రాజమణి సదా విజయతే రామం రమేశం భజే రామేణ బిహత నిశాచరచము రామాయ తస్మై నమః. రామన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మ్యహం రామే చిత్తలయ సదా భవతు మేభో రామమాముద్ధర. రాజశ్రేష్ఠుడైన శ్రీరామచంద్రుడు సదా విజయశీలుడై ఉండును. రమాపతియకు శ్రీమన్నారాయణుడైన శ్రీరామ భగవానుని నేను భజించెదను. రాక్షస సైన్య సర్వస్వమును ధ్వంసమనర్చిన శ్రీరామచంద్రునకు నేను ప్రణమిల్లుచున్నాను. రాముని కన్నా ఘనమైన అవ్యయమైన ఆశ్రయము మరి ఒకటి లేదు. నేను అట్టి రాముని దాసుడను. నా చిత్తము సదా రాముని యందే లగ్నమై ఉండుగాక. ఓ రామా, నీవు నన్నుద్ధరింపుము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ శంకరుడు పార్వతీదేవితో ఇట్లు పలుకుచున్నాడు. ఓ సుముఖి, రామనామము విష్ణు సహస్రనామ తుల్యమైనది. నేను సర్వదా రామ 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 అని ఈ ప్రకారముగా మనోహరమైన రామనామము వలననే రమించుచుండును. రామనామము వందే రమించుచుండును. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. పరిపూర్ణత్వము గల సుందరుడును, రణక్రీడలో ధీరుడును, కమలనయనుడును, రఘువంశ నాయకుడును, కరుణామూర్తియు కరుణానిధియు అయిన శ్రీరామచంద్రుని నేను శరణు వేడుచున్నాను. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
మహిత కోసలాధిపతికి మంగళంబు, మధుర మహనీయ గుణునకు మంగళంబు, మంగళము చక్రవర్తి కుమారునకును భూమిజాధిపునకు సార్వభౌమునకు మంగళము, ఆర్జునకు వేద వేదాంత వేద్యునకును భ్రదితవీ నీరద శ్యామాభిరామునకును పురుషులకు కూడా మోహనమూర్తి అయిన మహిత పుణ్యచరితునకు మంగళంబు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. అనగా మనస్సమాన గతితో వాయు సదృశ వేగంతో పరమ జితేంద్రియుడై బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన పవననందనుడు వానరాగ్రగణ్యుడు అయిన శ్రీరామదూతను నేను శరణు వేడుచున్నాను.